విజయ్ గారు, ఇక్కడ ఒక ఫస్ట్ టెన్ మినిట్స్ తర్వాత మీ మేక్ ఓవర్ ఏదైతే ఉందో టోటల్గా ఇదంతా కూడా టో- రెండు డిఫరెన్షియేట్స్ అవడం వలన ఇది సెకండ్ది బాగా అందరికీ ఇదైంది అనమాట.
బ్రదర్.
గుండెలు చేయించుకునే ఇదంతా కూడా.
అవునవును.
సో అదంటే ఇద్దరు కలిసి కూర్చుందా లేదా మొత్తం total Gautam designing and everything?
గుండు ఈ లుక్లోకి వెళ్ళడం ఆ, నాకు అనిపించింది కథ విన్నప్పుడు, స్క్రిప్ట్ చదువుతుంటే మనకు కొన్ని కనిపిస్తుంటాయి కదా, ఇలా చేద్దాం, వీడు ఇలా ఉండాలి. So I felt like I wanted to do, అంటే డ్రాస్టికలీ ఏమైనా డిఫరెంట్ చేద్దామని ఒక కోరిక. తర్వాత స్క్రిప్ట్ పరంగా వాడు అండర్ కవర్ వెళ్తున్నాడు, so something drastically, something like you haven't seen me చేయాలని, ఇలా చేయాలని నాకు పర్సనలీ ఉండే. తర్వాత అది లో మెయింటెనెన్స్, మనము మేకప్ హెయిర్ కూర్చోవాల్సిన పని లేదు. నైన్కి పిలిస్తే ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్కి సెట్లో దిగి సెట్ షూట్కి వెళ్ళిపోవచ్చు. ఆ, నాకు ఆప్షన్ ఉంటే లైఫ్ లాంగ్ అట్లనే ఉంటా. కాకపోతే ఇంకా ఆ, పెంచ ఆ, ఇంకా మమ్మీ చాలురా పెంచురా అన్నారు, ఇంకా పెంచ పెంచాలి ఇప్పుడు.